రెండు వేల పంతొమ్మిది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నాను. తెల్లవారుతో నిద్ర లేస్తాను, ఒక చీటీ వచ్చింది. వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయాడు. ఇది news. మీరేమనుకుంటారు అప్పుడు? ఆ దినంగానే ఏమనుకుంటారు? నిజం అనుకుంటారా లేకుంటే సందేహిస్తారా? నిజమని నువ్వు కడపలో ఉన్నా కూడా అనుకున్నావు, కడపలో లేని వాళ్ళు ఏమనుకుంటారు? పాపం అనుకుంటాం, అవునా కదా? నేను కూడా సీఎం ఉండి పాపం అనుకున్నాను. నా పని నేను చేసుకున్నాను పాపం అని. ఎంఎస్సి, బిఎస్సి, ఎంఏ బిఈడి బాగా చదువుకున్నారు. అందరికీ టెక్నాలజీ మీద పట్టుంది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఎన్నోసార్లు చెప్పాను, ఒకప్పుడు మనందరం హార్డ్ వర్క్ చేసేవాళ్ళం. ఇప్పుడు హార్డ్ వర్కే కాదు, స్మార్ట్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. పోలీస్ వ్యవస్థకు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇందులో మీరు చూడాల్సింది విన్ ఇన్విజిబుల్ పోలీస్, పోలీస్ కనపడకూడదు. విజిబుల్ పోలీసింగ్, మీది మూడో నేత్రంగా ఉండాలి. ఎవడైనా తప్పు చేస్తే చొక్కా పట్టుకోవాలి. మీరు కనపడకుండానే ఆ పని చేసే శక్తి సామర్థ్యం మీకు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఈరోజు సింగపూర్ ఉంది, రోడ్లు ఎక్కడ పోలీసులే కనపడరు. మనం అందరం అనుకుంటాం ఎవడో కనపడలేదు కాబట్టి దారి మళ్ళిచ్చి పోదాం, రాంగ్ రూట్లో పోదామని. రాంగ్ రూట్లో పోతానే చొక్కా పట్టుకునే పరిస్థితిలో ఉంటారు. ఎయిర్పోర్ట్లో చూస్తే ఎవ్వడు పోలీసే ఉండడు. ఎక్కడ చూసినా నిఘా కేంద్రాలు ఉంటాయి. ఎవడన్నా తప్పు చేస్తే రెండు నిమిషాల్లో పట్టుకోవడమే కాదు, తప్పు చేసిన వాడు మళ్ళా కనపడడు. అలాంటివన్నీ చేసే పరిస్థితికి వస్తున్నారు. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, టెక్నాలజీ ఉపయోగిద్దాం. ట్రిపుల్ పి, పిపిపి, నేరాల నియంత్రణలో ఈ విధానం మీరు పాటించాలి. ప్రిడిక్టివ్, ముందుగానే ఊహించుకోవాలి. ఒకప్పుడు తీవ్రవాద సమస్య నాకు, ఆ తర్వాత ముఠా కక్షలు, ఆ తర్వాత కమ్యూనల్ వైలెన్స్, ఇప్పుడు రాజకీయ ముసుగులో నేరాలు చేసే రాజకీయ రౌడీలు తయారయ్యారు.
అంటే నేను ఈయన మంచోడని చెప్పి వదిలిపెట్టాను అనుకోండి రాజకీయ నాయకుల్ని. నాలాంటి వాడికి కొన్ని గుణపాఠాలు కూడా ఉన్నాయి. పోలీసు వ్యవస్థ కాబట్టి మీకు చెప్తున్నాను, పోలీసు వ్యవస్థ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీ నీడను కూడా మీరు నమ్మకుండా ఉండాలి. నేను నమ్మి మోసపోయాను. రెండు వేల పంతొమ్మిది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నాను. తెల్లవారితో నిద్రలేస్తాను, ఒక చీటీ వచ్చింది. వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయాడు. ఇది news. మీరేమనుకుంటారు అప్పుడు? ఆ దినంగానే ఏమనుకుంటారు? నిజం అనుకుంటారా లేకుంటే సందేహిస్తారా? నిజమని నువ్వు కడపలో ఉన్నా కూడా అనుకున్నావు, కడపలో లేని వాళ్ళు ఏమనుకుంటారు? పాపం అనుకుంటాం, అవునా కదా? నేను కూడా సీఎం ఉండి పాపం అనుకున్నాను. నా పని నేను చేసుకున్నాను పాపం అని. మధ్యాహ్నాలకు ఆయన కూతురు అడిగింది, లేదు సందేహం ఉంది, మీరు పోస్ట్ మార్టం చేయమని. అప్పుడుండే మా ఎస్పీ కూడా ఏదో జరిగి ఉంటుంది అని ఆయన గమ్మునున్నాడు. అక్కడ ఒక సిఐ ఉంటే పై వాళ్ళకి రిపోర్ట్ చేయాలి, ఆయన రిపోర్ట్ కూడా చేయలే. చేయకుండా వాళ్ళంతా కూడా రూమ్ అంతా కడిగితే ఈయన వాళ్ళకందరికీ సహకరించాడు. సాయంత్రం అయింది, నాటకం పరాకాష్ఠకు వచ్చింది. సాయంత్రం అయితే ఏం చేశారంటే, మా తండ్రి చనిపోయాడు, చిన్నానే పెద్ద దిక్కు, ఈరోజు ఆయన్ను కూడా చంపేశారన్నాడు. ప్రజల్లో అనుమానం పడింది. తర్వాత నెక్స్ట్ డే పేపర్లో నారాసుర రక్త చరిత్రని నా చేతిలో కత్తి పెట్టి సాక్షి పేపర్లో వేసాడు. నేరస్తులు తప్పించుకొని ముఖ్యమంత్రి పైన నేరం వేసే పరిస్థితికి వచ్చారు. మీరు నమ్మారు, అప్పట్లో నమ్మారు, ఓట్లేశారు, నేను ఓడిపోయాను. ఐదేళ్లు నానా ఇబ్బందులు పడ్డాం. అదే నేను గాని తెల్లవారితో గాని పసిగట్టి దోషుల్ని అప్పుడే అరెస్ట్ చేయించుంటే నేను ఓడిపోయేవాడినా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందుకే పోలీసులు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి కేస్ స్టడీలు నా జీవితంలో చాలా స్టడీ చేశాను. మా పోలీసులు చెప్పినా ఇప్పుడు మాత్రం నేను చాలా జాగ్రత్తగా ఉన్నా. నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నన్ను ఎవ్వరూ మభ్య పెట్టలేరని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.